హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఈరోజు డ్యూటీకి బయలుదేరుతాను. ఏ మందు కాకపోతాను, మొత్తం అంతా రోడ్ సహా మొత్తం మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఈ రోజు నుంచి మొత్తం వీడియోలన్నీ ఇవే వస్తూ ఉంటాయి. ఇంకా ఎక్కడికి పోతున్నాను, ఏ మందు కాకపోతున్నాను, ఏ జమియాకి పోతున్నాను, ఏ సూక్కు పోతున్నాను అనేది మొత్తం అన్ని పెడతాను, చూస్తా ఉండండి మీరు, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం చూడండి, సబ్స్క్రైబ్ షేర్ కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే బాయ్, ఉంటాను. వీడియో పెడతాను చూడండి, ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, బయలుదేరినప్పుడు ఈడ నుంచి జహరాకు పోతాను. జహరాలో ఒక సూకున్నది, దామర్ సేన దాని పేరు, సూపర్ మార్కెట్ టైపు. ఇంకోటి వచ్చేసి సిటీ సెంటర్ అని ఉన్నది ఒకటి, దానికి పోతాను. చూడండి, మీకు జహరాలో ఎక్కడ ఉన్నది చూపిస్తాను మీకు, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం చూస్తుంటే షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు షార్ట్ వీడియో పెడుతున్నాను. ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఉన్నది, లింక్లో ఓపెన్ చేసి చూడండి, ఫుల్ వీడియో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఫుల్ వీడియో చూడాలని చూడండి. Okay bye.